చిత్తూరు జిల్లా కుప్పం. భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం నేటి తరానికి ఆదర్శప్రాయమని కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విస్తరణ కమిటీ విభాగ సభ్యులు కన్నన్ ఆధ్వర్యంలో ఆదివారం నాడు కుప్పం కొత్తపేట నుండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని ర్యాలీగా తీసుకొచ్చి కుప్పం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి గజ పూలమాలలు వేసి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ విస్తరణ కమిటీ విభాగ సభ్యులు, దళిత నాయకుడు కన్నన్ మాట్లాడుతూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాల్యం నుండి వివక్షను ఎదుర్కొంటూ భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైన రాజ్యాంగాన్ని రూపొందించే స్థాయికి ఎదిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా గొప్ప వ్యక్తి అన్నారు. సమాజంలో అస్పృశ్యతను నివారించడం నుండి మానవ సమాజాన్ని సమైక్యం చేయడంలో కీలక పాత్ర పోషించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!